ఈ వచనాలు ఒక క్రైస్తవుని అంతర్గత జీవితానికి దేవుడు ఇచ్చిన దివ్య నియమాలను మనకు తెలియజేస్తున్నాయి. మన హృదయాలలో ఏది రాజ్యమేలాలో, మన జీవితాన్ని ఏది నడిపించాలో ఇవి స్పష్టంగా చెబుతున్నాయి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండ నియ్యుడి. ఈ లోకంలో కలతలు, భయాలు, ఆందోళనలు ఎన్నో ఉన్నా క్రీస్తు ఇచ్చే సమాధానం వేరు. అది పరిస్థితులపై ఆధారపడిన సమాధానం కాదు. అది దేవుని సమీపంలో నుండే వచ్చే లోతైన శాంతి. ఆ సమాధానం మన హృదయాలలో రాజ్యమేలినప్పుడు మన నిర్ణయాలు ప్రశాంతంగా ఉంటాయి, మన మాటలు క్షమతో నిండి ఉంటాయి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి. మనము ఒంటరి విశ్వాసులు కాదు. క్రీస్తులో మనమందరం ఒక శరీరం. ఆయన సమాధానం మన హృదయాలలో ఏలినప్పుడు సంఘంలో ఐక్యత, ప్రేమ, సహనం పెరుగుతాయి. విభేదాల స్థానంలో సమాధానం నిలుస్తుంది. మరియు కృతజ్ఞులైయుండుడి. కృతజ్ఞత విశ్వాసానికి గుర్తు. దేవుడు చేసిన కార్యాలను గుర్తించి కృతజ్ఞులుగా ఉన్నప్పుడు మన హృదయాలు అసంతృప్తి నుంచి విముక్తి పొందుతాయి. కృతజ్ఞత మన ఆత్మను జీవంతో నింపుతుంది. క్రీస్తు వాక్యము సకల జ్ఞానముతో మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. క్రీస్తు వాక్యం మనలో నివసించాలి, కేవలం చదవబడటానికి కాదు. అది మన ఆలోచనలను మారుస్తుంది, మన నడకను శుద్ధి చేస్తుంది, మన జీవితానికి దారి చూపిస్తుంది. దేవుని వాక్యం మన హృదయంలో సమృద్ధిగా ఉన్నప్పుడు మన జీవితం దేవునికి సాక్ష్యంగా మారుతుంది.